ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారు రచించిన దివ్య గురువు పుస్తక పఠనం తరువాయి భాగమండి. అధ్యాయము పదహారు. నా తల్లిదండ్రులకు నయం చేయడం. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరిలో మా అమ్మ ల్యూకేమియా బా వ్యాధితో మరణించబోతోంది. దానికన్నా మరో దుర్విషయం ఆరు కేజీల స్ప్లిన్ తీసేయాల్సి రావడం. చేశాక బ్రతుకుతుందన్న నమ్మకం లేదు కాబట్టి ఏ డాక్టరు ఈ ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా లేడు. నైరాస్యంతో నా చెల్లెలు నన్ను పిలిచింది. నీ పిలుపుకి ముందే నేను పెరూకి పోవడానికి నిర్ణయించుకున్నానని దాంతో చెప్పాను. కానీ నీవు అమ్మని బ్రతికి ఉండగా చూడలేవనుకుంటాను, రేపు ఉదయమే ఆపరేషన్ చేస్తున్నారు అని చెల్లెలంది. పెరూకు వెళ్లే విమానంలో మర్నాటి పొద్దున్న నేను నా సీటు కోసం చూస్తుంటే దాని మీద ఒక కత్తి పడి ఉండడం గమనించాను. అంతే, నాలో స్వామి సందేశం, చింతించాల్సిన పని లేదు, నేను మీ అమ్మకి శస్త్రం చేస్తాను అని మోగింది. ఈ విచిత్ర సందేశానికి ఆశ్చర్యపడుతూ నేను స్వామిని మా అమ్మకు కనీసం అంతిమ సంస్కారం జరిగేటప్పుడైనా వీడ్కోలు చెప్పడానికి వీలుగా అక్కడికి నన్ను చేర్చమని ప్రార్థించి పెరూకి బయలుదేరి వెళ్ళాను. అంటే అక్కడ పెరూలో మరణించాక ఇరవై నాలుగు గంటలలో ఖనం ఖననం చేసేస్తారన్నమాట. మర్నాటి ఉదయం నేను లిమాకు చేరేటప్పటికి మా అమ్మకు ఆపరేషన్ అయ్యి ఇరవై నాలుగు గంటలైంది. వెంటనే ట్యాక్సీలో మా అమ్మ వాళ్ళ ఇంటికి ఏం జరుగుతున్నదో తెలుసుకుందామని వెళ్ళాను. మా తమ్ముడు ఆపరేషన్ విజయవంతమైందని చెప్పాడు. మేమిద్దరం హాస్పిటల్కి వెళ్ళాము. మా అమ్మ ఎంతో బక్కచిక్కి బ్రతికే ఉంది, కానీ భయంకర స్థితిలో అగిపించింది. ఆమె అతి కష్టంగా మాట్లాడగలుగుతున్నా నేను రాగలిగినందుకు సంతోషాన్ని వ్యక్తీకరించగలిగింది. వెంటనే నేను బాబావారు నాకు ఇచ్చిన ఉంగరాన్ని ఆమె వేలికి తొడిగాను. కానీ ఆమె దానికి హర్షించలేదు. అమ్మ సాయిబాబా వారిని విశ్వసించలేదు, కానీ వారంటే భయం మాత్రం ఉంది. కేవలం ఈ అంశం కారణంగానే మేమిద్దరం ఒకరినొకలం చూసుకోక మూడేళ్లయింది. నన్ను ఆమె తిరస్కరించింది. ఆమెకు విభూతి పెట్టాలని నాకు తెలుసు. అందుకుగాను ఆమె తల దువ్వాలనుకున్నాను. ఈ లోపున నా ఎడమ చేతిలో ఎంతో విభూతి నుంచుకొని నా కుడి చేత్తో దువ్వుతూ ఆమె తలకాయన పైన దాన్నంతా ఉంచాను. అట్లా చేస్తే ఆమెకి బాగవుతుందని నాకు తెలుసు. నిజానికి అట్లాగే జరిగింది కూడా.
తర్వాత తలగడ అంతా ముదురు బూడిద రంగుగా వచ్చిన నర్సులేమంటారోనని జంకాను. మూడు రోజుల తర్వాత అమ్మకు బాగైందని డాక్టర్లు ఆమెను ఇంటికి పంపించేశారు. ఆమె రక్తంలో లుకోమియా ఛాయలు ఏమాత్రం లేకుండా పోయాయి. ఇంటికి చేరాక అమ్మ తినడం మానలేదు. ఆమె కోలుకున్నాక వారం రోజుల తర్వాత నేను మా ఇంటికి వచ్చేశాను. కొద్ది నెలల్లోనే ఎన్నో కిలోల బరువు పెరిగిందామెకు. అంతేకాకుండా కొన్ని నెలల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో మా చిన్నమ్మాయి వివాహానికి మా నాన్నతో కలిసి ఫ్రాన్స్కి ఎట్లాగో అట్లా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో మా అమ్మ మళ్ళీ తీవ్రంగా జబ్బు పడింది. ఆమెకు గుడ్ బై చెప్పడానికి యూరోప్లో ఉన్న మేము ముగ్గురం పెరూకి వెళ్ళాము. ఈసారి ఆమెకి లుకేమియా భయంకరంగా వచ్చింది. ఆమె అవసాన దశలో ఉన్నట్లు అనిపించింది. ఎప్పటిలాగానే రాత్రి పది గంటల ప్రాంతంలో నేను అందరికంటే చివరగా మా అమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నాను. ఆమె మరణ దశలో ఉండగా మా ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఆమె మంచం చుట్టూతా ఉన్నారు. వెంటనే నేను స్వామి ఇచ్చిన ఉంగరాన్ని ఆమె వేలికి పెట్టి ఆమె నోట్లో విభూది వేసి నొసటికి పెడుతూ చేతిలో ఉన్న లింగంతో సాయిబాబా వారి పటాన్ని ఆమె గుండెల మీద పెట్టాను. మా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి కోపం వచ్చి నన్ను గదిలోంచి బయటికి వెళ్ళమన్నారు. ఎంతో విచారంతో మర్నాడు నేను ఫారిన్కే వెళ్ళిపోతానంటూ నిద్రపోయాను. మర్నాడు ఉదయం నా మేనగోడలు నా గది తలుపుల మీద కొట్టి మా అమ్మ తన పడగదిలో నా కోసం ఎదురు చూస్తున్నదని చెప్పింది. ఆశ్చర్యంతో ఆమెను చూడ్డానికి వెళ్ళాను. నేను ఆశ్చర్యచకితురాలు అయ్యేటట్లుగా వెనుక బోలెడు దుండ్లు పెట్టుకొని కూర్చుంది మా అమ్మ. ఆమె చుట్టూతా మా కుటుంబ అంతా గుమిగూడి ఉండగా నన్ను చూసి అమ్మ చిరునవ్వు నవ్వింది. స్వామి ప్రచ్ఛన్న హస్తమే దీని వెనుకనంతా ఉందనుకోండి. ఆమె తిండి కోసం అడగడం మానలేదు. వారం రోజుల తర్వాత ఆమెకి ఆరోగ్యం తిరిగి బాగుపడగా నేను ఆమెను విడిచి వెళ్ళాను. డాక్టర్ వచ్చి ఆమె రక్త పరీక్ష విషయంగా లుకేమియా జాడ లేదని ప్రకటించాడు. ఇక అప్పటి నుంచి ఆమె నా జీవితంలో సాయిబాబా వారు రావడం మంచికేనని అంగీకరించడం మొదలుపెట్టింది. మరో ఐదు నెలలు బ్రతికాక చివరకు మా అమ్మ యూరోప్ నుంచి మేము ముగ్గురు పిల్లలం రాకుండానే తన దేహాన్ని వదిలేసింది. ఆమెకప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఒక్కొక్కప్పుడు జనానికి స్వామి జీవనకాలాన్ని బహుమతిగా పెంచుతారు. వాళ్ళు పోవడానికి వాళ్ళు ఏదైనా మంచిని నేర్చుకుంటారని. అనేక మార్లు స్వామి జబ్బులు కుదర్చడం నేను నా కళ్ళతో స్వయంగా చూశాను. వారికి కుదర్చశక్యం కాని జబ్బు కానీ సమస్య కానీ ఏదీ లేదని నాకు తెలుసు. సాయిబాబా వారికి కానీ పరిపూర్ణ విశ్వాసం ఉన్న వారి భక్తునికి కానీ అసాధ్యమన్నది లేదు.
మా అమ్మ పోయాక కొన్ని నెలలకు తీవ్రంగా జబ్బు పడడం మా నాన్న వంతైంది. ప్రోస్టేట్ సమస్యల అనంతరం ఆయనకు సాధారణ క్యాన్సర్ వచ్చింది. ఆయనకు వీడ్కోలు చెప్పడానికి ఈసారి నేను, మా తమ్ముడు మాత్రమే పారిస్ నుంచి వచ్చాము. డాక్టర్లు, ఇరుగు పొరుగు వాళ్ళు, తమ్ముళ్ళు, ఒక చెల్లెలు మా నాన్న మరణిస్తున్నప్పుడు ఉన్నాము. నేను ఇంటికి చేరుకున్నాక మా అమ్మకు చేసిందే నాన్నకు చేశాను. మర్నాడే మా నాన్న లేచి కుర్చీలో కూర్చొని ఆ తర్వాత నడవడం మొదలుపెట్టాడు. నేను వచ్చాక రెండు రోజుల తర్వాత ఆయన నన్ను లిమాలోని మిరాఫ్లోర్స్ తోటల్ని చూడటానికి రమ్మన్నాడు. ఇద్దరము సంతోషంగా చూశాము. తర్వాత ఆయన సాధారణ పరిస్థితికి చేరుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత నాన్నకు మళ్ళీ తిరగబెట్టింది. నేను మళ్ళీ పెరూకు వెళ్ళాను. అదే అద్భుతం మళ్ళీ జరిగింది. మా నాన్న చాలా సంవత్సరాల నుంచి సాయి భక్తుడు. ఆయన భక్తుడెట్లా అయినాడన్నదొక ఉత్సాహం కలిగించే కథ. పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరిలో పెరూలో నేను ఒక రోజున నేను భగవంతుణ్ణి చూశాను అని ఉద్విగ్నంగా ఫోన్ చేసి ఆయనకు చెప్పాను. ఆయన నా మాటల్ని నమ్మి అప్పటి నుంచి స్వామి భక్తుడయ్యాడు. మా నాన్నకి ఎనభై తొమ్మిది సంవత్సరాల వయస్సు. రెండు వేల ఏడు నుంచి మాత్రమే ఆల్జైమర్ వ్యాధితో ఆరోగ్యం క్షీణించింది. నా పెరూవియన్ కుటుంబంలో సాయిబాబా వారిని చూడ్డానికి వెళ్ళినవాడు ఆయనొక్కడే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా ఇద్దరమ్మాయిలతో ఆయన పుట్టపర్తికి వెళ్ళారు. నేను మా నాన్నకి ఉత్తరం రాసినప్పుడల్లా లేక ఫోన్ చేసినప్పుడల్లా కవరు ద్వారా కానీ ఫోను ద్వారా కానీ ఆయన గుండె ఆగేటట్లుగా స్వామి ఉనికి ఆయనకు అనుభవంలోకి వచ్చేది. ఫోన్లో స్వామి స్వయంగా మాట్లాడడం ఆయనకు వినిపించేది. గడిచిన రెండు వేల ఏడు మే చివరన మా నాన్నను నాది చిట్ట చివరి ఒక్క వారం చూడ్డం అయింది. ఆయన నన్నే గుర్తే పట్టలేదు. ఆయనకు అంధత్వం వచ్చింది. కేవలం ఇక్కడొక మాట అక్కడొక మాట అర్థం లేకుండా గొనగడం తప్ప ఏకబిగిన ఒక్క వాక్యమైనా ఆయన మాట్లాడలేకపోయాడు. ఒక రోజున హఠాత్తుగా ఆయన నన్ను ఆయన చూసినట్లు అనిపించింది. అట్లా చూస్తూ ముమ్మారు నాతో ఆయన తూ తే వాస్ ఆలాలజ్, నువ్వు నువ్వు జ్యోతిలోకి వెళ్తున్నావు అని ముఖాముఖిగా నాతో అన్నారు. నాకు గ దగ్గరలోనూ ఉన్న మా చెల్లెల్ని పిలిచి దాంతో, మరూజా విను, నాన్న ద్వారా స్వామి మాట్లాడుతున్నారు. మా నాన్న ఇది సరైన కాలంలో మధుర కంఠస్వరంతో అన్నారు. ఆ కంఠం ఆయనది కాదు. ఆయనకు పెద్ద కంఠం స్వరం ఉండేది. అది స్వామి కంఠమే. మా చెల్లెలు దీనికి సాక్షి. నీవు జ్యోతిలోకి వెళ్తున్నావు అన్నది నాకు త్వరలో దివ్యజ్యోతిలో లయించడమనే అర్థం.
నేను ఇంకా పెరూలోనే ఉండగా మరో రెండు రోజులకు వెళ్తాననగా కలలోకి స్వామి వచ్చారు. ఎప్పటిలాగానే జనమంతా ఉండగా వారు దర్శనమిస్తున్నారు. కొందరు పిల్లలు ఒక నాటకం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను స్వామి ఎదురుగా ఉన్నాను. అంతలో హఠాత్తుగా వారు మరీ అంత పెద్దగా లేని పరుపు మీద పడుకున్నారు. పైనుంచి బొటనవేలు దాకా నల్లని దుప్పటి కప్పి ఉంది. దాంట్లో నుంచి వారు జుత్తు మాత్రమే చూడగలుగుతున్నాను నేను. ఈ కల నన్ను కలచివేసింది. స్వామి, ఎవరు మరణించబోతున్నారు? ఆశ్చర్యం కలిగింది. నేను ఫ్రాన్స్కి తిరిగి వచ్చాను. అక్కడ స్వామి ఏనుగు సాయిగీత మరణించిందని అప్పుడే తెలిసింది. నా కలకి ఇదే అర్థమని అనుకున్నాను. ఆ తర్వాత ఈ కల పడిన రెండు వారాలకు నేను రాసిన పుస్తకాన్ని ఒళ్ళో పెట్టుకొని మా నాన్న ప్రశాంతంగా కన్నుమూశాడు. తాను పోవడానికి ముందు ఆయన నా కోసం ఎదురు చూశాడు. ఆయన ప్రశాంతంగా పోవడంలో సాయం చేయమని స్వామిని ప్రార్థించాను. మిరాఫ్లోరెస్ సాయి సెంటర్లో నేను ఒక ఉపన్యాసం కూడా ఇచ్చాను. మనం సాయిబాబా వారితో చేతుల్లో చేతులు వేసి నివసిస్తూ ఆయన బోధనలను నమ్మకంగా అనుసరిస్తున్నామనుకుంటే మన అనుదిన జీవితాలలో అనేకమైన మౌలికమైన మార్పుల్ని మనము ఆశించాల్సి ఉంటుంది. అది మెత్తనిదే కానియండి, కఠినమైందే కానియండి, మనకొక పాఠం బోధించడంలో వారికి ఆనందం ఉంది. వారి పాఠాలను నీవు ఖచ్చితంగా నేర్చుకోగలుగుతావు. మా పెద్దమ్మాయి సెవరైన్తో నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరిలో పుట్టపర్తికి వెళ్ళాను. మా అమ్మాయికి అదే మొదటిసారి అక్కడికి వెళ్ళడం. అక్కడున్న రెండు వారాలు స్వామి నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయడానికి నిర్ణయించారు. వారు నన్ను కనీసం ఒక్కసారి చూడనైనా చూడలేదు. నా నుంచి లేఖలు తీసుకోదలచలేదు. చివరి దర్శనంలో మాత్రం మా అమ్మాయి నుంచి వారు లేఖలు తీసుకోవడానికి నిర్ణయించుకున్నారు. ఒక ఉదయం వారు తమ నేత్రాలతో అతి మానుషమైన పని ఒకటి చేశారు. నాకు కుడివైపున ఉన్న ఒక ఆవిడను, ఎడమవైపున ఉన్న ఇంకొక ఆవిడను, నా ముందున్న మరొక ఆవిడను, నా వెనుకన ఉన్న ఇంకో ఆవిడను ఒక్క చిటికలో మధ్యలో కూర్చున్న నన్ను చూడకుండా వాళ్లను చూశారు. అట్లా చూడడానికి సుడిగుండంలో లాగా నాలుగు సెకండ్లలో వారు తమ నేత్రాలను పైకి కిందికి కుడి ఎడమలకు విచిత్రంగా తిప్పారు. అందువల్ల నేను అక్కడ ఉన్నన్ని రోజులు హృదయంలో బాధ విచారాలతో ఉన్నాను. కొత్త కొత్త వాళ్ళు నాకు తెలిసిన కొద్ది వాళ్ళు నన్నాపి, అంత విచారంగా ఎందుకున్నావు జెన్నీ అని అడిగేవారు. నేను దానికి ఒక క్రమంలో ఆయన నన్ను కొడుతున్నాడు కొడుతున్నాడు అని చెప్పాను. మేం వెళ్ళాల్సిన రోజు వచ్చింది. నేను ఉన్న ఎన్ ట్వంటీ టూ షెడ్డులో నా సూట్ కేసు మూత వేయడానికి వంగాను. నా వెన్నెముకలో ఒక రకమైన పటపటమన్న ధ్వని వినిపించినట్లయింది. కానీ నొప్పి ఏమీ లేదు. పది నిమిషాల తర్వాత నెమ్మది నెమ్మదిగా నొప్పి మొదలైంది. నాకు నడవడం కష్టమైంది. కానీ ఇరవై రెండవ షెడ్డు నుంచి నేను గణేష్ గేటు దాకా నడిచే పోవాల్సి వచ్చింది. అక్కడ మా కోసం ట్యాక్సీ ఉంది. అక్కడి దాకా చేరడానికి అరగంట నెమ్మది నెమ్మదిగా నడవాల్సి వచ్చింది. బెంగళూరు దాకా చేసిన మూడు గంటల కారు ప్రయాణం నరకప్రాయమయ్యింది. విమానాశ్రయంలో కూర్చోవడం కష్టమైపోయింది. మా అమ్మాయి విమానాశ్రయం కౌంటర్ దాకా నడిపించింది. కానీ అక్కడ నొప్పితో నిలబడడం ఎంతో కష్టమైంది. డాక్టర్లు వచ్చి ఎనాల్జెసిస్ ఇచ్చారు. ఇద్దరు మనుష్యులు నన్ను ఎత్తి కుర్చీలో కూర్చోబెట్టారు. బొంబాయిలోనూ మేం దిగిన పారిస్లోనూ చక్రాల కుర్చీలో కూర్చోబెట్టారు. నా శరీరము తొంభై డిగ్రీలలో కానీ వంగకుండా పోయింది ఆ ట్రిప్ అంతా. ఇండియాలో ఇట్లా వంగే ముసలి ఆడవాళ్ళని కొందరిని చూసేవాళ్ళము. పారిస్లో ఇంటికి చేరుకున్నాక నా జీవితంలో ఎన్నడూ రాని ఇంత తీవ్రమైన వెన్నునొప్పి నుంచి తేరుకోవడానికి నాకు నాలుగు నెలలు పట్టింది. ఇక అప్పటి నుంచి నా వెన్నెముక సుకుమారమైపోయి కూర్చోవడానికి అందున దర్శనాలలో కుర్చీ అవసరమైపోయింది. ఇట్లా జరిగిన దాంట్లో నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి? అతి సులభమైన పాఠమే. ఆయన నన్ను కొడుతున్నాడు అన్న వ్యతిరేకపు మాటల్ని అన్నాను నేను. అందువల్ల నేను అన్నట్లుగానే అయిందన్నమాట. అందువల్ల అప్పటి నుంచి నేనేమి అన్నా ఆలోచించినా దాని మీద దృష్టి ఉంచటం మొదలుపెట్టాను. కారణం నేను అనుకున్నది అన్నది జరగడం. మన పూర్వజన్మ వాసనల ప్రభావం వల్ల, దరిద్ర ప్రవృత్తి వల్ల మనల్ని మనం ఎంత నిగ్రహించుకుని జాగ్రత్తగా మసలుకున్నా తప్పులు చేస్తాం. అయితే మన జీవితం మొత్తం భగవంతుని చేతుల్లో ఉంచితే అంతా భగవంతుడే చేస్తున్నాడు కాబట్టి మనం అసలు ఏమీ చేయడం లేదన్నది గ్రహిస్తాము. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టులో మా చిన్నమ్మాయి ఖ్యాతితో ఇండియాకు మరోసారి వెళ్ళాను. నాకు పారిస్లో ఒక స్నేహితురాలు ఉంది. నువ్వు ఇండియా నుంచి ఎప్పుడు తిరిగి వస్తావు అని నన్ను ఆమె అడుగుతూ నా మానాన నన్ను ఉండనీయదు. గతంలో నేనెప్పుడు వెళ్ళినా ఆమెతో సత్యమే చెప్పేదాన్ని. అయితే నేను తిరిగి రాగానే ముప్పై గంటలు ప్రయాణం చేసి వచ్చిన తక్షణం నన్ను విశ్రాంతి కూడా తీసుకోనీయకుండా గంటకు పైగా మాట్లాడేది. నేను నా లగేజీని కింద పెట్టడానికన్నా ముందరే ఆమె ఫోను మోగేది. అందువల్ల ఈ ఆగస్టు పర్యటన సందర్భంగా నువ్వు తిరిగి ఎప్పుడు వస్తున్నావు అని అడిగినప్పుడు అబద్ధం ఆడుతున్నాననే స్పృహతోనే ఇరవై ఏడు ఆగస్టు నాడు అని చెప్పాను. నిజానికి నేను వస్తున్నది ఇరవై నాడే, అంటే ఒక వారం ముందన్నమాట.
ఆసారి వైట్ ఫీల్డ్లో మేము స్వామితో అద్భుతంగా గడిపాక మా అమ్మాయి నేను పంతొమ్మిది ఆగస్టు నాడు బెంగళూరు నుంచి బొంబాయికి ఫారిస్ విమానం రాత్రి ఎక్కడానికి చేరుకున్నాము. మేము బొంబాయి చేరగానే తెలిసిన దుర్వార్త విమానాలన్నీ నిండిపోయాయని. మేము స్టాండ్ బై ప్రయాణికులం కావడం చేత సీట్లు ఖాళీ లేకపోతే ఎక్కలేము. మేము హోటల్ వాళ్ళ చిన్ని బస్సులో తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి నిద్రపోయాము. హఠాత్తుగా ముగ్గురు మనుషులు వచ్చారు. ఏడవ అంతస్తులో ఆ హోటలే ఒక పీడకలలాగా ఉంది. తలుపుకి తాళం చెవి లేకుండడంతో మా సామానంతా తలుపు తీయరాకుండా దానికి అడ్డం పెట్టి రాత్రంతా ఇక ప్రార్థన చేస్తూ జాగారం చేశాను. నీళ్లు కూడా లేవు. దాంతో భయంకరమైన అనారోగ్యకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. పోగా ఆ హోటల్లో మేమిద్దరమే కస్టమర్లం ఉన్నాము. లిఫ్ట్ కూడా ఎప్పుడు యాక్సిడెంట్ పాలవుతుందో అన్నట్లుగా ఉంది. ఆ హోటల్ వదిలి మరొక దాని వెళ్ళడానికి నేను ప్రయత్నించినప్పటికీ ఆ హోటల్ వాళ్ళు మమ్మల్ని వదలలేదు. ఇక మిగిలిన ఆ రాత్రి అక్కడే గడపాల్సి వచ్చింది మాకు. అట్లా ఆ రాత్రంతా గడిచాక ఇలా వారం రోజుల దాకా ఇట్లాగే అయ్యింది. మా అమ్మాయి దిక్కు తోచకుండా ఉంది. నా పరిస్థితి ఇట్లాగే ఉంది. ఇరవై ఏడు నాడు చివరకు మాకు విమానం దొరికింది. అది నా స్నేహితురాలికి చెప్పిన తేదీ. మేము ఇంటికి చేరాం. లగేజీ కింద పెట్టాం. అంతే, టెలిఫోన్ మోగింది. ఎవరిది? ట్రిప్పు ఎట్లా జరిగింది జెన్నీ అని నా స్నేహితురాలు అడుగుతోంది. ట్రిప్పును గురించి అడగొద్దు, జేబుల్లో డబ్బులు లేక విమానాలు దొరక్క బొంబాయిలో వారం రోజులు ఆగిపోవాల్సి వచ్చింది అని చెప్పాను. అప్పుడు ఆమె నాకు స్వామి గొంతు వినబడుతోంది, జెన్నీ నువ్వు ఇరవై ఏడు నాడు వస్తానంటివి కదా అని అన్నది. చిన్నది కానీ పెద్దది కానీ అబద్ధం చెప్పకూడదన్న పాఠం అప్పుడు అర్థమైంది నాకు. ఒక అబద్ధం చెప్పి తప్పించుకునే కంటే అవతలి వాళ్లకు చిలిపిగా అనిపించినా మౌనంగా ఉండటం మంచిది. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మన మాటలు మనల్ని వెంటాడుతాయి. కాబట్టి మన మేలు కోసమైనా మనం నోరు తెరవడానికి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం ఎప్పుడైనా మంచిదే. లేకపోతే బిల్లు జాస్తిగా వస్తుంది. జాగ్రత్త. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.